Hi all, welcome to my channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే యాక్చువల్లీ london వెళ్ళామని చెప్పేసి చెప్పాను కదా. సో స్వామినారాయణ మందిర్ అయితే విజిట్ చేసాము. So let see. So Swaminarayan Mandir visit చేయాలంటే ఎయిర్పోర్ట్ నుంచి మేమైతే బస్ అయితే ప్రిఫర్ చేసాము. ఫస్ట్ బస్ అయిపోయిన తర్వాత ఇదైతే నెస్టన్ ట్యూబ్ అంటామన్నమాట, మెట్రో టైప్లో ఉంటుంది. సో మెట్రోలో అయితే travel చేస్తున్నాము. బేసిక్గా టెంపుల్స్ అవని ఏదైనా విజిట్ చేయాలన్నా సరే ఎయిర్పోర్ట్ నుంచి చాలా దూరం travel ఉంటుంది. Because of airport maximum అవుట్స్కట్స్లో ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇదే ఆ మెట్రో. వీక్ డేస్ కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది, వీకెండ్ అయితే కొంచెం రద్దీగా ఉంటుంది అనమాట. చాలా చిన్నగా ఉంది, ట్యాబ్లెట్ షేప్లో ఉందనమాట. సో సో ఎక్కి అయిపోయిన తర్వాత మెట్రో దిగిన తర్వాత మేమైతే ఒక టెన్ మినిట్స్ వాక్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంది అక్కడ నుంచి స్వామినారాయణ మందిర్కి అయితే. ఇంకా మా దగ్గర లగేజ్ ఉంది కాబట్టి లగేజ్ అయితే మాకు బ్యాగేజ్ క్యాబిన్ దాని ఆపోజిట్లోనే ఉంటుంది, అక్కడైతే పెట్టుకోమన్నారు. ఛార్జ్ ఏం తీసుకోలేదు, జస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఆఫ్టర్ that మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. లోపలికి ఫోన్స్ ఏమీ అలో చేయడం లేదు, జస్ట్ నార్మల్గా మన హ్యాండ్ బ్యాగ్స్లో వాటిలో పెట్టేసుకోవచ్చు అనమాట ఫోన్స్ అవిని. సో మందిర్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. నేను చాలా డేస్ తర్వాత మొత్తం అందరి దేవుళ్ళు ఒకే దగ్గర చూశాను అనమాట. మొత్తం అందరి దేవుళ్ళు ఉన్నారు లోపలైతే మాత్రం. నేను యాక్చువల్లీ ఇదైతే ఢిల్లీలో చూశాను. ఢిల్లీలో కూడా సేమ్ స్వామినారాయణ మందిర్ ఉంది. సో అలానే ఉందన్నమాట ఆల్మోస్ట్ ఇక్కడ కూడా. చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇదే లోపల కన్స్ట్రక్షన్ కూడా మొత్తం ట్రెడిషనల్ వైజే ఉంది. మెటీరియల్స్ కానీ ఇంకా కన్స్ట్రక్షన్ లోపల డిజైనింగ్ కానీ మొత్తం కూడా మంచిగా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకోటి ఏంటంటే లోపల హిందూయిజం ఎగ్జిబిషన్ కూడా పెట్టారనమాట. అడల్ట్స్కి టూ పౌండ్స్ అలా తీసుకున్నారు, కిడ్స్కి ఆల్మోస్ట్ ఫ్రీగానే ఉంటుంది. సో మేమిద్దరికి ఒక ఫైవ్ పౌండ్స్ అలా అయింది. సో బ్యాక్ సైడ్ మనకి బిఏపిఎస్ శ్రీ స్వామినారాయణ హిందూ మందిర్ అని రాసింది కదా. సో బిఏపిఎస్ ఏంటంటే బొచ్చసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తమ స్వామినారాయణ మందిర్ అనమాట. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలోనే ఈ బనానా ట్రీ కనిపించింది. ఇక్కడ కూడా ఇలాంటి ట్రీ ఉందా అని చెప్పేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. So let's see in the next vlog.